ఎవరు?
ఏం చేస్తా ఉంటారు తాతగారు మీరు?
నేను రిటైర్ అయ్యానండి.
దేని నుంచి?
హోటల్, చిన్న హోటల్.
చిన్న హోటల్ నుంచి. ఏంటి మరి ఎలా ఉంది మరి గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వానికి 5 నెలల ప్రభుత్వానికి తేడాలు ఏమున్నాయంటారు?
ఆడ ఏం లేదండి, ఈ మామూలుగా వాళ్ళు పని చేయలేదు. ఈ అమ్మ తల్లిని ఒడి తల్లిని వేసి తల 15 వేసేవాడు, అది జరిగిపోయింది. వాళ్ళు 10 మందికి ఇచ్చి అవ్వదు కదా. ఇప్పుడు ఊళ్ళో ఉండంటే బజార్లో మొత్తం పూర్తి చేస్తున్నారు, దిగుబడి ఎల్లా 7 సంవత్సరాల నుంచి. ఆ రోడ్లన్నీ గుంటలు పొడిచారు, పొలంలో మంచి చెడ్డ ఆలోచిస్తున్నారు. తర్వాత ఈయన ఈ పని డబ్బు ఉండాలి కదా, ఏదైనా మన ఇంట్లో మన డబ్బులు ఉంటే మనం ఖర్చు పెట్టగలుగుతాం, డబ్బులు లేని అడిగి పోలేం కదా.
అవును.
అది పొజిషన్.
అంటే ఈ ప్రభుత్వం వచ్చింది 6 నెలల్లో అసలు ఏం చేయలేదు, ఎవరిని పట్టించుకోలేదు అంటున్నారు.
లేదండి, అన్నీ బాగానే జరుగుతున్నాయి. కాకపోతే అన్నయ్య 6 గబాలు ఎవరు చేయలేరు, అసలు ఎవరు చేయలేరు. ఒక ఇంట్లో మనం డబ్బులు ఉంటేనే మనం ఇల్లు కట్టుకోగలిగా, ఈ బజారీ పోగలను, గుంటూరు పోగలని తెచ్చుకోగలం. డబ్బులు లేదు ఏం చేస్తాం? ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ఉన్నదాన్ని చదువుతున్నాడు. గుంటలు, రోడ్డు గుంటలు అని ఇప్పుడు తెనాలి దాకా గుంటలన్నీ పూడ్చాడు. ఆ వరకు 5 సంవత్సరాలు పొడవల. ఈ కాంట్రాక్ట్ ఇక్కడి నుంచి రోడ్డు వేశారు, బ్రిడ్జి అయిపోయింది 5 సంవత్సరాల నుంచి. మరి డబ్బులు ఇస్తేనే జగన్ ఇస్తేనేగా అయిపోయింది.
అందరికి పనిచేసాను అంటున్నాడు ఆయన.
చెప్పే పాల పంచుతున్నాడు, ముప్పాల దెంగేస్తున్నాడు, అవపడుతూనే ఉంది. మేము రోజు టీవీ చూస్తూనే ఉంటాం. ఇది సహజంగా జరిగేది, ఎవరిష్టం వాళ్ళది.
ఏం మరి ఇక్కడ చూస్తే కనుక మరి తొందరలో మళ్ళీ నేనే వస్తాను అధికారంలో.
అది అసంభవం, దాన్ని నేను ఒప్పుకోను. అసలు మనం ఒక మంచివాడిని చూసి ఎన్నుకుంటాం, సన్నాసాడి జోలికి పోం. మన పంచాయతీ పనులు కావాలి, ఊళ్ళో పనులు, అప్పుడు మంచివాడిని చూసుకుంటాం. రాష్ట్రం మొత్తం మీద అయినా అంతే జరిగిద్ది.
పోయినసారి గెలిచాడు కదా, 151 సీట్లతో గెలిచాడు.
వచ్చాడు మొట్టమొదటి తెలియక ఒకసారి వచ్చాడు, రెండోసారి చూసాం జనం, ఇంకేమొస్తారు మనం తెలియదు కదా జనానికి. లేదు కుర్రాడు కదా అని ఇసుకేసాము, ఇబ్బంది అయిపోయింది, అందరిని ఇబ్బంది పెట్టాడు, జరగాల్సింది అది.
అందరిని ఇబ్బంది పెట్టేది, అందరిని ఆనంద పెట్టాను నేను. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి అందరిని ఇబ్బంది పెడుతున్నాడు.
అసలు ఆనందం అనేది ఒక 15 ఏళ్ళు ఇచ్చే ఆడాళ్ళకే కానీ ఈ పింఛను కూడా 3,000 అని చేసి 5 సంవత్సరాల మీద ఏటా 250 250 తీసుకొని 4 సంవత్సరాలకు ఇచ్చాడండి. ఈడు నా 3 నెలలు కలిపి 7 ఏళ్ళు మొట్టమొదటి ఇచ్చేసాడు, ఇస్తా అన్నాడు, ఇచ్చేసాడు. 4 ఏళ్ళు 1వ తారీఖు వచ్చి అతని ఒక రోజు ముందైనా పంచుతున్నాడు వాళ్ళు. ఇక అట్ట జరిగిపోతుంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలుకి రేట్లు పెంచేశారు, విద్యుత్ రేట్లు పెంచేశారు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి.
మామూలు మార్కెట్ పంటను బట్టి వచ్చిందండి సరుకు. మన పంట పండే పంటను బట్టి పంట ఎక్కువ వచ్చిందనుకో రేట్లు తగ్గుతాయి, పంట తగ్గిందనుకో రేట్లు పెరుగుతూ ఉంటాయి. అవి సహజంగా జరుగుతూ ఉంటాయి. వీళ్ళు పెంచేది వీళ్ళ చేతుల్లో ఏముండదు, అది అసలు వాళ్ళ చేతుల్లో ఏముండదు.
అది మన
అంటే ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పేదవాళ్ళు బతికే పరిస్థితి లేదంటున్నారు, అది ఎంతవరకు?
బ్రహ్మాండంగా పనికి వచ్చేవాళ్ళు లేడండి అసలు. ఆ మాట ఒప్పుకోకూడదు. బోక ముద్ద కాచిపడేవాళ్ళు లేరు లేబర్లో. మనం పిలిచినా కూడా రారు. వాడు సంపాదన ఉంది వాళ్ళకి, ఎడిపోయినా 7 రూపాయలు తెచ్చుకుంటారు బయటలకి. కాదు మనం ఇసుక లేక కొంత కొరత పడ్డారు కానీ ఇప్పుడు అది కూడా లేదు.
అయ్యి ఇప్పుడు కూడా ఇసుకేం ఫ్రీగా రావట్లేదు, అంతా దోచుకుంటున్నారంటగా.
భలే వాడు ఇసుక వస్తుంది, మాకే టక్కు టక్కులు కాచిపోతున్నారు కావాలన్న వాళ్ళకి. ఎంత 2 ఏళ్ళు ఎంత తీసుకొని
2 ఏళ్ళుగా ఏది టాటర్ బాడికి తోట
బాడిగ తోడి బాడిగే ఇంకా డబ్బులు లేక పోసిన వాళ్ళు కూలి 400 500 మొత్తం 3 ఏళ్ళు లోపలే చేరుతుంది. అది
ఏది అదంతా అబద్ధము, ఎమ్మెల్యేలే తినేస్తున్నారంట కదా.
అసలు మాట అది. అవి చెప్తా మాట. తింటే పెద్ద అట్లు తింటారు, తినకుండా ఎవడు చేయడు. ఒక్కొక్కటి కోటి రూపాయలు 4 కోట్లు 10 కోట్లు పెట్టారు, తినది ఎవడు చేస్తాడు? డబ్బులు తెచ్చుకోవాలి కదా. ఇప్పుడు చేని పెట్టాను, ఆ డబ్బులు వస్తాయనేగా. అట్లా
మరి గడిచిన 5 సంవత్సరాల్లో నేను రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తే Chandrababu వచ్చి తిరోగమనంలో తీసుకెళ్తున్నాడు అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
రాష్ట్రం
తిరోగమనంలో వెళ్ళిపోతుంది, అభివృద్ధి లేకుండా పోతుంది అంటగా.
అభివృద్ధి చేస్తున్నాడు. రోడ్లు మొత్తం నేను మన ఛానల్ లెక్క పోయి రోడ్లు మొత్తం వేస్తున్నాడు, గుంటలు పుడుతున్నారు, అయిపోయినాయి అలా 5 సంవత్సరాలు.
సరే బాబాయ్, మిమ్మల్ని ఒకటి అడుగుతాను. అసలు గడిచిన 5 సంవత్సరాలు అసెంబ్లీ సమావేశాలు చూశారు, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు చూశారు. అసలు ఆ భాషా ప్రయోగం ఎలా చూడాలంటారు? అసలు ఆ భాషని, గడిచిన 5 సంవత్సరాల భాషని
ఎట్ట చూసేదే ఉంది ఇక వాళ్ళ భాష అది అనుకోవటమే మనం. ఇక మనం అనుకోకుండా చేసేది ఏం లేదు. వాళ్ళ భాష వేరు, వీళ్ళ భాష వేరు. అది
ఏమనిపించింది మీకు అలాంటిది విన్నప్పుడు?
ఇక నాకేమనిపించేది, ఈట మాట్లాడితే ఎట్లా జరిగిపోద్ది, ముందుకు ఎట్లా పోద్ది రాష్ట్రం అనేది కొట్లాట తగాదాలు
ఏం మరి జనవరి 3వ వారం నుంచి నేను జనాల్లోకి వస్తాను అంటున్నాడు కదా, మరి
అసంభవం. నేను కాదు ఎవరిని అడిగినా ఆ మాట చెబుతారు, నీకు అనుమానం లేదు.
జనాల్లోకి వచ్చి జనం తరపున పోరాటం చేస్తాను అంటున్నాడు కదా,
90% చెబుతారండి. నీకు చెప్పని వాళ్ళు కూడా ఇక మామూలు మార్చేసుకుంటారు. అది ఆలోచించి
జనంలోకి రాడంటారు అయితే.
వత్త అసలు
చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
వస్తాడు, వచ్చినా కానీ ధైర్యంగా రాలేడు. మెయిన్ వెరీ పరదా పట్ల కట్టుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ పరదా పట్ల కట్టుకొని వెళ్ళటానికి లేదు. జనంలో రావాలంటే ధైర్యంగా రాలేడు. ఏడో వాడికి అది బలం ఉన్న కాడ పెట్టుకొని ఇది చేసుకుంటూ ఉంటాడు అంతే.
అయితే అంటారు. అయితే ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, ఈ 2028లో నేనే ముఖ్యమంత్రిని అంటున్నాడు కదా.
అసలు అసమ్మం అసమ్మం అది అసమ్మం.
బాబాయ్ thank you.